ఆ రాముడే పక్కనుంటే అన్నీ ఉండను రాముడు ఒక్కని వదలడం అన్ని పోయాపుత్ర విసర్జ మూఢ రాముణ్ణి వదిలేశాను అమ్మ వదిలిపెట్టలేదు ఆ మాట ఓ మాట చెప్పింది రామానుజం లక్ష్మణ పూర్వజంచ రాముడి తర్వాత పుట్టిన వాడిని వదిలేను లక్ష్మణుడికి ముందు పుట్టినవాడు దూరం అయిపోయాడు రాముడు అంటే భగవానుడు రమయతీతి రామ కాసేపు నరలోకానికి అంతటికి ఒక సందేశం ఇస్తోందని మీరు అనుకుంటే రాముడు భగవానుడు భగవాను సంతతము తన మనస్సులో ధరించి భగవత్ సంబంధమైన మాటలు మాటలు మాట్లాడడానికే ఇష్టపడేటటువంటి భక్తుడైనటువంటి వాడితోడి కూడిక వాడితో కలిసి ఉండడం వాడితో స్నేహం ఉండడం నీకు శ్రీరామ రక్ష ఎందుచేత సత్సంగత్వే నిస్సంగత్వం నిస్సంగత్వే నిర్మోహత్వం నిర్మోహత్వే నిశ్చలతత్వం నిశ్చలతత్వే జీవన్ముక్తి ఎవ్వడూ ఇవ్వడు ఈ సత్సంగం ఇచ్చిన ఫలితాన్ని ఎందుకని కష్ట సుఖములను ఒడుదుడుకలను ద్వంద్వములను తట్టుకోగలిగినటువంటి మనస్సు కేవల సత్సంగం వల్ల మాత్రమే వస్తుంది అట్లా ప్రలోభ పెట్టగలిగినటువంటి ప్రతిబంధకాన్ని నేను లక్ష్మణుడి మాట విని ఉంటే ఆ రోజున రాముణ్ణి వెళ్ళమని అనకపోదును ముందు చెప్పిన వారెవరు శంఖ మానస్తు తందృష్వా లక్ష్మణో రామమబ్రవీత్ తమేవైన మహమ్మన్యే మారీచో రాక్షసం మృగం అని చెప్పాడు అరణ్యకాండలో ఆయన అన్నయ్య అది మృగం కాదు ఎక్కడైనా బంగారు చర్మంతో వెండి చుక్కలతో మృగం ఉంటుందా అన్నయ్య ఎందరో ఋషుల్ని తిన్నాడన్నయ్య వీడు మృగం కాదు వీడు మాయా నువ్వు వెళ్ళకు అన్నాడు అమ్మ నమ్మకమ్మా సీతమ్మ అన్నాడు ఎంత మాట అంది తల్లి ఒకవేళ దొరకకపోతే చంపి చర్మం పట్టాలయ్యా వన సమాప్య వనవాసానం రాజ్యస్థానం పునచ్చనంది అరణ్యకాండలో అరణ్యవాసం అయిపోయి మనం మళ్ళీ అయోధ్యకి వెళ్ళిపోయాక ఈ జింక చర్మం పట్టుకెళితే భరతుడు సంతోషిస్తాడంది ఎంత లోభ పెట్టింది అన్న రోజున మృగం లక్ష్మణుడి మాట నేను కానీ విని ఉన్నట్టుంటే ముందు రాముణ్ణి వెళ్ళమని అన్న లక్ష్మణుడు చెప్పిన తర్వాత అమ్మో లక్ష్మణుడు చెప్తున్నాడు వద్దులేండి అని ఉండుంటే రాముడు వెళ్ళకపోను పక్కన ఉన్నటువంటి భాగవతులు భక్తులు ఈ పని నీకు మంచిది కాదు నీకు శ్రేయస్కరం కాదు నువ్వు చెయ్యకు దాని వల్ల నువ్వు ప్రమాదంలోకి వెళ్ళిపోతావు ఆ పని మీద పూనికతో ఉండకు నువ్వు భగవంతుడి వేపుకుండు అది నమ్మకు అది మాయ అది యథార్థము కాదు అది అసత్యము అని చెప్తున్న లక్ష్మణుడి మాట తోసేయడం ఫలితం లక్ష్మణుని యొక్క అగ్రజుణ్ణి పోగొట్టుకోవడం రామానుజం తర్వాత ఎవరు వెళ్ళిపోయారు రాముడు వెళ్ళిపోగానే రాముడితో పాటే ఫలితం అంతా కూడా వెళ్ళిపోయింది ఎప్పుడైతే రాముడు దూరం అయిపోయాడో నేను రాక్షసులకు వశమయ్యాను అంటే దుష్ట ఫలితములకు లోనైపోవడం ప్రారంభమైపోయాను భగవంతుడు లేని చోట భాగవత వాక్య తిరస్కారము జరిగిపోయిన చోట అంటి పెట్టుకుని ఉన్న లోభము ఎంత దూరం తీసుకెళ్ళిందంటే లక్ష్మణుణ్ణి ప్రయత్నపూర్వకంగా నిరసించి పంపేశాను ఇద్దరూ వెళ్ళిపోవడం ప్రమాదానికి లోనైపోయాయి రామానుజం లక్ష్మణ పూర్వజంచ ఆవిడ మొట్టమొదట రాముణ్ణి విమర్శించలేదమ్మా దోషము నాయందున్నది అంది నీకొక కష్టం వచ్చింది నువ్వు చెయ్యవలసిన పని భగవంతుణ్ణి నిందించడం కాదు చాలా మందికి ఒక గుణం ఉంటుంది భగవంతుడు ఎంతసేపు ఆరాధనీయుడు ఎంతసేపు భగవంతుణ్ణి కొలుస్తావంటే నీకు సుఖాలన్నీ ఇచ్చిన నాడు భగవంతుడు మంచివాడు భగవంతుడు నీ ఇంటి నౌకరు నీవు స్నానం చేయడానికి నీళ్లు తోడి పెడితే నీ నౌకరు మంచివాడు నువ్వు విప్పిన బట్టలు ఉతికి పెడితే నీ నౌకరు మంచివాడు నువ్వు అన్నం తిన్న ఎంగిలి పాత్ర కడిగి పెడితే నీ నౌకరు మంచివాడు నువ్వు కట్టి విడువబడేటటువంటి బట్ట లాంటి శరీరానికి ఏ వ్యాధి రాకుండా చూసినన్నాళ్ళు నీ ఇంటి నౌకరు లాంటి దేవుడు నీకు మంచివాడు నువ్వు తిన్న ప్రతి పదార్థాన్ని జీర్ణం చేసినన్నాళ్ళు నీకు భగవానుడు మంచివాడు కానీ నువ్వు చేసినటువంటి పాపానికి ఫలితం ఇవ్వకుండా ఆపడం కుదరదు కనుక దాన్ని చాలా తగ్గించి ఇచ్చిన భగవన్ నిందన చేయడం కృతజ్ఞత కాదు ఒక్క పూట కనపడకపోతే నౌకరు మీద కేకలేసినటువంటి కృతజ్ఞనుడైన యజమానిలా కష్టం వచ్చినప్పుడు భగవన్ నింద చేస్తావా సుఖం వచ్చినప్పుడు మాత్రం నాది గొప్ప నాది గొప్ప అంటావా ఇది ఇచ్చినవా ఇది ఇచ్చినది భగవానుడైతే అయితే అది ఇచ్చినవాడు భగవానుడు కాదా దానికి నువ్వు కృతజ్ఞతలు ఆవిష్కరించావా ఎప్పుడైనా ఆవిష్కరించలేదే ఆత్మ పరిశోధన చేసుకోవడం అంటే ఏమిటో నేర్పిందమ్మ మనకి సుందరకాండలం నువ్వు ముందు భగవానుడి వైపు ఇలా చూపించి తేరగా దొరికాడని అయిందానికి దానికి ఆయన నింద చేయడం కాదు నీ ఆత్మ పరిశోధన చేసుకో స్వామి ఎంత పాపం చేశానోనయా ఇవాళ నాకు ఈ ఫలితాన్ని ఇచ్చావా కానీ ఆ ఫలితంచేత నేను తల్లడిల్లిపోకుండా ఆ వస్తువు నశించిపోకుండా దాన్ని చాలా తగ్గించేసి ఎంత చిన్న పరిణామంలో తీసుకొచ్చి పెడితే నాకు ఇబ్బంది కలగదో అంత తక్కువకి తెచ్చావా తండ్రి అని ఆ సమయంలో కూడా భగవంతుని పాదముల ఎందు నిష్ట కలిగి ఉండడం భక్తుని యొక్క లక్షణం కానీ యథార్థమునకు ఒక విషయం ఉంటుంది ఎంత భక్తుడు కానివ్వండి విశేషమైనటువంటి ఆరాధన చేసినప్పటికీ ఈశ్వరానుగ్రహం కలగకపోతే ఒక లక్షణం ఉండి తీరుతుంది భక్తుల్లో నిరసన చేస్తాడు ఎప్పుడు ఇంత కష్టపడ్డాను నువ్వు నన్ను కాపాడలేదు ఓ దేవుడివే అసలు నువ్వు ఉన్నావా నువ్వు లేనిలో ఫమ్మంటాడు అలా అనకపోతే అది నరలక్షణం కాదు అది మనుష్య లక్షణం ఉండి తీరుతుంది అమ్మకి ఉండాలి నరకాంతగా ఉంది కాబట్టి అమ్మ అలా అనలేదనుకోండి ఆవిడ స్వరూపం అయిపోతుంది త్రిజట స్వప్నంలో చెప్పక్కర్లేదు జాగృతులో చెప్తోంది స్వరూపం అయిపోయిందా రాముడు విగ్రహింపబడడు నరకాంతగానే ఆవిడ ఉండాలి అందుకని నరకాంతగానే ఉపాసన చేయబడినటువంటి భగవాను యొక్క అనుగ్రహం పొందలేనప్పుడు తడబడినటువంటి మనస్సుతో భగవంతుని పట్ల కృతజ్ఞతాభావము ఆపాదించి మాట్లాడినట్టే అమ్మ కూడా మాట్లాడుతుంది ఎంత అందంగా ఉంటుందో చూడండి అనన్య దైవత్వం ఇయం క్షమాచ భూమౌచ శయ్యా ధర్మే పతివ్రతాత్వం విఫలం మమేదం కృతం కృతఘ్నివ మానుషాణం రామ రావణుడు నన్ను ఇంత ప్రలోభ పెట్టాడు ఒకనాడు నేను మృగానికి లోభానికి గురయ్యాను ఆ తర్వాత బుద్ధి తెచ్చుకున్నాను నెలలు రావణాసురుడు ప్రతి క్షణం మోహ పెట్టాడు తన ఐశ్వర్యం చూపించాడు నేను లొంగలేదు దైవత్వం ఇయం క్షమాచ వేరొకడు దైవం కాదు నా భర్తే నాకు దైవం అని నమ్మాను దీనోవా రాజ్యహీనో యోమే భర్తాస్తమే గురు అని చెప్పుకున్నాను అంత సరిపోయిందా అనన్య దైవత్వం ఇయం క్షమాచ ధర్మే భూమి మీద పడుకున్నాను ధర్మాల్ని పాటించాను ఉపవాసం చేశాను ఇన్ని చేసి నాకు రామానుగ్రహం మళ్ళీ కలుగుతుంది అనుకున్నాను నాకు రామానుగ్రహం కలగలేదు నువ్వు రాలేదు నన్ను కరుణించలేదు అందుకని నాకు ఈ బ్రతుకక్కర్లేదు భూమౌచసయ్యా నియమశ్చర్మే పతివ్రతాత్వం విఫలం అమేదం నా పాతివ్రత్యం విఫలమైపోయింది నిన్ను నమ్మి అనుసరించినటువంటి పాతివ్రత్యం నాకు ఫలితాన్ని ఇవ్వలేదు అందుకని కృతం కృతఘ్నేష్వ మానుషాణం కృతజ్ఞుడైన వ్యక్తికి ఉపకారం చేస్తే ఆ ఉపకారము ఎలా మరువబడుతుందో నేను చేసినటువంటి ఉపాసన నేను చేసినటువంటి పాతివ్రత్యం నేనవలంబించినటువంటి వ్రతం అన్నీ కూడా నిష్ప్రయోజనములైపోయి అందుచేత నేను ఈ శరీరంతో ఉండదలుచుకోలేదు అయితే మరి రాముడి పట్ల ఉన్నటువంటి పాతివ్రత్యం విఫలమైతే వేరొక ఆలోచన వచ్చింది అమ్మకి రాదు అది భావన వ్యగ్రత అంతే అది నరుడికి వచ్చేటటువంటి వ్యగ్రత మీరు చూడండి అందుకే రామదాసు గారిని తీసుకెళ్లి కారాగారంలో పెడితే సీతమ్మకు చేయిస్తీ పతాకాము రామాచంద్ర శత్రుఘ్నకు చేయిస్త ముచ్చాల మొలతాడు రామాచంద్ర ఏమయ్యా నీకు నీ తండ్రి దశరథ మహారాజు ఇచ్చేనా రామాచంద్ర నీ మామ ఆజనక మహారాజు ఇచ్చే నా రామచంద్ర ఎవడబ్బా సొమ్మాని కులుకూచు తిరిగేవు రామచంద్ర అని కాసేపాగి ఈ దెబ్బల కోర్వక ఇంత తిట్టితి కాని రామచంద్ర నా మీద ఆయాస పడబోకు రామచంద్ర అంటాడు ఆ భావన వ్యగ్రత లేకపోతే అది నరత్వం కాదు ఉపాసనలో ఆ వ్యగ్రత ఉపాసనలో ఉంటుంది అంత స్థితి వచ్చేస్తే తప్ప అది ఫలితం ఇవ్వడం కష్టం అందుచేత అమ్మ ఇవాళ నరకాంతగా ఉపాసన చేస్తే తప్ప నరకాంతగా ఉంటే తప్ప రావణాసుర సంహారం జరగదు అందుకని ఆ ఉపాసన బలం ఎంత గొప్పగా ఉంటే రావణుడు అంత తొందరగా నిహతడవుతాడు అందుకని చూడండి ఎంత ప్రయత్నం చేసిందో తల్లి అందుకే శ్రీగుణ భనకోశంలో భట్టర్లు అంటారు అమ్మా నువ్వు ఏ అవతారమైనా తీసుకోవు ఒకనాడు కాళికగా వచ్చావు సంతోషం ఒకనాడు చండీదేవిగా వచ్చావు సంతోషం ఒకనాడు దుర్గాదేవిగా వచ్చావు సంతోషం ఇంకెప్పుడు సీతమ్మగా మాత్రం నువ్వు రాకమ్మ అన్నాడు ఎందుకంటే అమ్మాయి ఏం చేస్తాడు రావణుడు మమ్మల్ని కొడతాడు అంతే కదా వాడు కొట్టిన దెబ్బలు తింటాం కానీ నువ్వు పడ్డ కష్టాలు మేము చదవలేమమ్మా మేము తట్టుకోలేమమ్మా మాకోసం నువ్వు నరకాంతగా నిలబడి ఇన్ని కష్టాలు పొందేవా ఇంకెప్పుడు నువ్వు అలా రావద్దమ్మా నేను చదవలేనమ్మా రామాయణం అన్నారు ఎంత భక్తితో చూడండి నిజంగా అందుకని అంటారు అనన్యదైవత్వమియం క్షమాచ భూమౌచ శయ్యా ధర్మే పతివ్రతాత్వం విఫలం మమేధం కృతం కృతఘ్నేశ్వ మాలుషాణం అని ఆ తల్లి ఊరిపోసుకోవాలని నిర్ణయించుకుంది ఇక్కడ మీరొక్క విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి సీతమ్మ తల్లి జగన్మాత ఆవిడ నరకాంతగా నటిస్తోంది భర్త ఉన్నటువంటి స్త్రీ ఒక వ్రతం చెయ్యాలంటేనే భర్త యొక్క అనుమతి ఉండాలి మీరొక్క విషయం ధర్మశాస్త్రంలో బాగా జ్ఞాపకం పెట్టుకోండి ఇవ్వాలా రేపు తెలిసి తెలియని పనులు చాలా ఎక్కువైపోయాయి శాస్త్రం ఏం చెప్పిందంటే మీరు ఏదైనా ఒక వ్రతాన్ని ప్రారంభం చేస్తే దానికి అనుమతిని వేడుకోవాలి భర్తగారి దగ్గరికి వెళ్ళి ఆయన ప్రత్యక్షమైనటువంటి దైవస్వరూపం ఎలా ఉండే ఇవాళ నేను ఈ వ్రతం ప్రారంభిస్తున్నాను భర్తే కైలాసగౌరు నోమికి పసుపు కుంకం పట్టు రావచ్చు ఆయనే కారులో తీసుకెళ్లి అందరినీ పిలుపులు పిలిచి రావచ్చు ఆయనే అంటే సుబ్బలక్ష్మి గారినికి తోడొస్తారే గుళ్ళోకి వెళ్ళని చెప్పి ఉండుండొచ్చు అయినా నువ్వు నోము చేసుకునే ముందు మాత్రం వంగి భర్త పాదములకు ముందు నమస్కారం చేయాలి చేసి పీట మీద కూర్చునే ముందు ఏమండి నేను కైలాస గౌరి నోము చేసుకుంటున్నాను మీరు నన్ను అనుమతించి కటాక్షించి ఈ వ్రతం పూర్తయ్యేటట్టుగా నన్ను ఆశీర్వచనం చెయ్యండి అంటే భర్త ఆశీర్వచనం చేసి నువ్వు వ్రతం చేసుకో కూర్చో పీటల మీద అని అనుమతిస్తే అది సమగ్రతని పొందుతుంది ఒకవేళ తెలియక అలా నమస్కారం చేయకపోయినా అంతరం నందు భక్తున్నవారు కాబట్టి రావతిగా వ్రతం పూర్తవుతుంది అందుచేత భర్త యొక్క అనుమతిని స్వీకరించాలి వ్రతం చేసే ముందు ఆ వ్రతాన్ని వ్రతం చేసేటప్పుడు భర్త యొక్క అనుమతి అవసరం భర్త అనుమతి లేకుండా ఊళ్ళో అందరి కాళ్ళకి నమస్కారాలు పెట్టి భర్త కాళ్ళకి మాత్రం నమస్కారం పెట్టకుండా ఆయనకి టిఫిన్ చేయడం మానేసి గంటల గంటలు పూజామందిరంలో కూర్చుంటే ఫలితం ఉండదు పైగా నీ స్వధర్మాన్ని విడిచిపెట్టావు కాబట్టి పాపము నీ ఖాతాలో జమ చేస్తారు ఎవరి ధర్మం వారిదే నువ్వు ఆయనకి ప్లేటు ఇడ్లీ తయారు చేయి నేను యథార్థమైన మాట చెప్తున్నాను నుంచి ప్లేటు ఇడ్లీ తయారు చేసి పళ్లెల్లో పెట్టి ఆయనకి పెట్టు ఆయన ఆ రెండు ఇడ్లీలు ఆయన కూర్చుని తిని వెళ్ళిపోతే నీ ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారు వచ్చి ఇడ్లీ తినలిపోయినట్టే నీ ఖాతాలో ఆ ఫలితం పడిపోతుంది ఆడదానికి అదృష్టం ఇచ్చేసింది ధర్మశాస్త్రం పురుషుడు తనంత తాను ప్రయత్న పూర్వకంగా మనసు నిలబెట్టి పూజ చెయ్యాలి అలా నివేదన చేసి ఈశ్వరుడు అంగీకరిస్తేనే వాడి ఖాతాలో ఫలితం స్త్రీకి అలా ఉండదు భర్తయందు దైవాన్ని చూసి చేస్తే స్త్రీ ఖాతాలో పుణ్యాన్ని వేసేస్తాడు